Hi friends, welcome back to my YouTube channel ATUKURI AMMAI. Time చూసారా, మార్నింగ్ 4:30 అయింది. ఏంటా ఇంత పొద్దునే లేచా అనుకుంటున్నారా? అదే అండి, ఇవాళ తొలి ఏకాదశి కదా, సో అందుకే ఇంత పొద్దునే లేచా అని మాత్రం అస్సలు అనుకోవద్దు. సడన్గా మెలకొచ్చింది, సో లేచాను. సర్లేని ఊడ్చి తుడిచి మా అమ్మకి సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను. ఈ రెండు పనులు చేశాక ఏం చేయాలో అర్థం కాక ఇంక నేను పడుకుండిపోయాను అనమాట. కట్ చేసి చూస్తే మార్నింగ్ 11 అయింది. సో ఇంకా ఇవాళ తొలి ఏకాదశి కదా, సో టెంపుల్కి వెళ్దామని గబగబా రెడీ అయితే నేనైతే మన టెంపుల్కి అయితే వచ్చేసాను. సో ఇవాళ తొలి ఏకాదశి కదా, చాలామందికి తొలి ఏకాదశి అంటే పేలాల పిండి మాత్రమే గుర్తొస్తుంది. అదొక్కటే కాదండోయ్, ఈ తొలి ఏకాదశి ఎందుకు జరుపుకుంటాం ఒక చిన్న స్టోరీ ఉంది. అదేంటంటే మన స్కంద పురాణం ప్రకారం మన శ్రీ మహావిష్ణు, అదే అండి మన నారాయణుడు, ఇవాళ తొలి ఏకాదశి రోజు ఆషాఢమాస శుద్ధ ఏకాదశి రోజు అనగా ఇవాళ నుంచి కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు యోగ నిద్రలో ఉంటారనమాట. సో శ్రీ మహావిష్ణువు అంటే ఎవరు? మన సృష్టిని పరిపాలించేవాడు, సృష్టికర్త. సో ఈ 4 నెలలు ఆయన యోగ నిద్రలో ఉంటారు కాబట్టి ఈయన రెస్పాన్సిబిలిటీస్, ఈయన డ్యూటీస్ అన్నీ మన శివుడికి ఇచ్చేస్తారనమాట. ఇదనమాట దీని వెనకాల ఉన్న చిన్న స్టోరీ. ఇంకా నేను స్పెషల్ టికెట్ అయితే తీసుకున్నా. ఎందుకు తీసుకున్నా అంటే అక్కడ చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో, ఇంకా ఇంతమంది జనాల్లో వెళ్ళాలంటే చాలా టైం పట్టిద్దని చెప్పేసి ఇంకా నేనైతే స్పెషల్ టికెట్ తీసుకొని ఇలా పక్క లైన్లో స్వామివారి దర్శనాని కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. జనాలు అయితే చాలామంది ఉన్నారండోయ్, ఎందుకంటే ఇవాళ అంతా విశేషం మరి. సో యాక్చువల్లీ లోపల కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ లోపల మొబైల్స్ అలో లేవు. సో ఇంకా స్వామివారిని నేనైతే మనసారా దర్శించుకొని స్వామివారి లడ్డు ప్రసాదం తీసుకొని నేనైతే చిన్నగా నడుచుకుంటూ మా ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. అదనమాట. సో ఇంకా కట్ చేసి మా ఇంటికి వచ్చాక మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూస్తే నిజంగా నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను. 437 వ్యూస్. యాక్చువల్లీ నేను 50 వ్యూస్ కూడా వస్తాయి అనుకోలే, కానీ ఇంత మంచి రెస్పాన్స్ వచ్చిందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇలానే మీ రెస్పాన్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. For more videos follow my channel. Bye bye.